One, two, three, come on!
Hi friends, నా పేరు ధన్విక్, మీరు చూస్తున్నారు Dhanvi's Blog. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాడు మీ ధన్విక్. ఇంకెందుకు రండి కథలోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే చాలామంది వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా చూస్తున్నారు, కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ చేయరా? రండి ఇంకా కథలోకి వెళ్దాం. కథ పేరు మర్రి చెట్టు సాక్ష్యం. ఇంకా కథ చెప్పుకుందామా? రండి. అనగనగా ఒక ఊర్లో నారాయణ శెట్టి అనే ధనవంతుడు ఉండేవాడు. అతను ఊరు దాటి ప్రయాణం చేస్తూ ఉండగా కోటయ్య అనే ఒక అతను ఒక రైతు కనిపించాడు. కనిపించి, అయ్య అయ్యగారు, మా ఇల్లు కూలిపోయింది, మీరు కొంచెం నాకు రెండు వందలు ఇస్తే నేను నేను మా ఇల్లు కట్టుకుంటాను, పంట రాగానే నేను మీకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అని అన్నాడు కోటయ్య. సరే సరే ఇచ్చేద్దామని చెప్పి ఇచ్చేశాడు నారాయణ శెట్టి. నారాయణ శెట్టి చాలా మంచివారు, చాలా మంచివారు. ఆ మంచి మనసుతోనే డబ్బు కోటయ్యకి ఇచ్చేశారు. కానీ ఎలాంటి పత్రాలు రాయించుకోలేదు. ఒకటవ పంట అయిపోయింది, రెండవ పంట అయిపోయింది, అవి అమ్మేసి చేతికి డబ్బులు కూడా వచ్చాయి. కానీ నారాయణ శెట్టి బాకీ మాత్రం ఇంకా తీరలేదు. రెండు నెలలు రెండు నెలలు అయ్యాక రెండు నెలలు అయ్యాక నారాయణ శెట్టి ఎక్కడికో వెళ్తూ ఉంటే కోటయ్య కనిపించాడు. ఏం కోటయ్య, నా బాకీ ఇంకా తీర్చలేదేమి, రెండో పంట నడుస్తుందిగా, నా బాకీ ఎప్పుడు తీరుస్తావు అని అన్నాడు నారాయణ శెట్టి. ఏం బాకీ, నాకు గుర్తులేదు, రాసుకున్న పత్రం ఉంటుంది కదా, అది ఇవ్వండి అది ఇవ్వండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను అని అన్నాడు కోటయ్య. నేను నీకు నువ్వు నాకు ఇస్తావని చెప్పి నేను నమ్మకంతో ఇచ్చాను, ఇప్పుడు ఇలా చేస్తావేంటి అని అన్నాడు నారాయణ శెట్టి. ఈ వాదనే కొంతసేపు నడుస్తూ కొంతసేపు అయ్యాక వీళ్ళిద్దరు గొడవ పడ్డారు. గొడవ పడితే ఊరు ప్రజలంతా చుట్టూ వచ్చారు. ఏమైంది, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని అడిగారు ఊరు ప్రజలు. నారా నారాయణ శెట్టి వర్షన్ నారాయణ శెట్టి చెప్పారు, కోటయ్య వర్షన్ కోటయ్య చెప్పారు. అలా అయితే ఇదంతా ఇక్కడ కాదు, మన సర్పంచ్ దగ్గర తీర్చుకుందాం అని ఊరు ప్రజలు అన్నారు. అప్పుడు అందరూ కలిసి సర్పంచ్ దగ్గరికి వెళ్ళారు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అని సర్పంచ్ గారు అడిగితే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పారు.
అలా అయితే సర్పంచ్ గారు అడిగారు, నువ్వు కోటయ్యకి ఎక్కడ డబ్బులు ఇచ్చావు నారాయణ శెట్టి అని అడిగారు సర్పంచ్ గారు నారాయణ శెట్టితో. నేను ఊరి చివరున్న మర్రి చెట్టు మర్రి చెట్టు కింద ఇచ్చాను సర్పంచ్ గారు అని అన్నాడు నారాయణ శెట్టి. అక్కడ ఎవరైనా ఉన్నారు చుట్టూ, ఎవరైనా సాక్ష్యం ఉన్నారా అని అడిగారు సర్పంచ్ గారు నారాయణ శెట్టితో. ఎవరు లేరండి అని అన్నారు నారాయణ శెట్టి. అయితే ఆ మర్రి చెట్టును సాక్ష్యానికి పిలువు అని అన్నారు సర్పంచ్ గారు. మర్రి చెట్టు ఎక్కడైనా వస్తుందా సర్పంచ్ గారు అని అడిగారు అని అడిగాడు నారాయణ శెట్టి. నేను పిలుస్తానని చెప్పబోయ్, అదే వస్తుంది అని అన్నారు సర్పంచ్ గారు. అప్పుడు నారాయణ శెట్టి వెళ్ళాడు. అప్పుడు సర్పంచ్ గారు కోటయ్యతో అన్నారు, కోటయ్య, నారాయణ శెట్టి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతోంది కదా, ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడంటావా అని అని డౌట్ డౌట్గా అన్నారు సర్పంచ్ గారు కోటయ్యతో. కోటయ్య, ఇంకా చాలా దూరం ఉంటుందిలేండి, రోడ్డు కూడా ఎంత బురద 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 బురదగా ఉంటుందో, ఇంకా వెళ్ళట్లేండి అని అన్నాడు కోటయ్య. నీ దగ్గర నిజం పెట్టుకుని మళ్ళీ అబద్ధం చెప్తావా అని సర్పంచ్ గారు కోప్పడి, నీ నువ్వు నువ్వు డబ్బులు తీసుకున్నావు అయినా సరే నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు ఊరుకుంటున్నావు, అసలు నువ్వు అబద్ధం ఎందుకు చెప్తున్నావు అని చెప్పి బాగా కోపించిన సర్పంచ్ గారు ఒక కర్ర తీసుకుని కొట్టారు. నువ్వు ఏ డబ్బులు తీసుకోకపోతే ఆ మర్రి చెట్టు నీకెలా తెలుసు అని అన్నారు సర్పంచ్ గారు. అంటే ఏం చెప్పలేకపోయాడు కోటయ్య. నారాయణ శెట్టి వెళ్ళి తిరిగి వచ్చేసాక కోటయ్య నారాయణ శెట్టికి ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేశాడు. ఫ్రెండ్స్, ఈ కథలో మీకు నీతి తెలుసా? నిజం నిప్పు లాంటిది, అది ఎప్పుడైనా బయటపడచ్చు, అబద్ధం చెప్పకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చకపోతే అన్లైక్ చేయండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాడు మీ ధన్విక్. Bye bye.